హాయ్, ఇప్పుడైతే మేమందరం కలిసి ఒక ప్లాన్ చేసుకున్నాం. మా వాడేమో కారం సరిపోదు అంటుండు. కళ్ళు పోదామని ప్లాన్ చేసుకున్నాం.
మానబడి దియాల.
ఒకే ఒక్కడు, ఆ ఒక్కని వల్ల మాకు ఇంత లేట్ అవుతుంది, పిచ్చి లేచిపోతుంది. ఆడెవడో కాదు, అరుణ్ గాడు అని పేరు అరుణ్. పొద్దు పొద్దుగాల ఎవడన్నా ఫోన్ తింటాడా? టైం 8:30 అవుతుంది. చంపుడు చంపింది.
హాయ్ గాయ్స్.
వీళ్ళన్న ఫోన్ చేస్తుండు, నేను మేము ఎత్తుకోబోతున్నాం. వీళ్ళన్నకి తెలియదు ఆ ముచ్చట.
ఇప్పుడు ఏమైతుందో చూడాలి.
మా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్. ఇప్పుడు నేను మీకు ఆ పిచ్చోని చూపిస్తా. పొద్దు పొద్దుగాల అన్నం తినండి. కుంభకర్ణుడు ఆడు. ఆ కుంభకర్ణుడు ఏడుండు? ఆ ఒక్కని వల్ల ఫుల్ లేట్ అయిపోతుంది. సో ఈడే.
ఇంట్లో పడుకోవడం కాదు, మానవత్వం ఉందా, బుద్ధి ఉందా, బుర్ర ఉందా?
ఈడే చూడు, హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పు. నీళ్ళకే అని మా కోసం అనుకున్నా, కానీ ఆడు పొద్దుగా పొద్దుగా ఇంట్లో తీసుకోవచ్చు. మా కోసం బాగానే ప్లాన్ చేసిండేమో అనుకున్నా. ఆడ ప్లాన్ లేదు తొక్కలేదు, ఆడ ఇంట్లోకి అయితే మంచిగా తీసుకోవచ్చు. కానీ నేను అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసి వచ్చిన, వెళ్ళిపోతున్నాం. అది ఏందో చూపిస్తా, చూసి ఎంజాయ్ చేద్దాం. వీడియో అయితే మంచిగా చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అడుక్కోవాలని అడుగుతున్నా మనిషి దున్నపోతువా, సిగ్గుశరం లేదు నీకు? తాడి పెరిగినట్టు పెరిగావు, ఏ మనిషిరా నువ్వు?
మీరు కూడా అప్పుడప్పుడు పోండ్రి ఇట్లా మా లెక్క ఎంజాయ్ చేయనీకి. పైసలు పోతాయని అట్లా పీస్ ముఖం చేసుకోకండి. పొద్దు పొద్దుగాల మా లెక్క ప్లాన్ చేసుకొని వెళ్ళిపోండి, ఖుషి అయిపోండి ఒకరోజు. మొత్తానికైతే పోతున్నాం. ఇది మా కాలనీ, మా కాలనీ నుంచి అయితే బయలుదేరుతున్నాం. గ్యాస్ అయిపోయింది, గ్యాస్ అయితే మేము ఫిలప్ చేసుకోనికి అయితే పోతున్నాం. పొద్దు పొద్దుగాల గ్యాస్ కోసం అయితే వచ్చినాము. 9 కూడా అయితే లేదు, అన్ని షాపులు అన్నీ బంద్ ఉన్నాయి. ఇవాళ మా గ్యాస్ దొరుకుతుందా దొరకదా, మాకు సక్సెస్ అవుతుందా కాదా? ఆడ మా వాడేమో ఒకటే ఫోన్ చేస్తుండు కళ్ళు కోసం, ఎక్కినా తొందర రాండ్రి, తొందర రాండ్రి. ఇప్పుడు మేమైతే జంపు చంపుతాం పోయి. ఫస్ట్ చికెన్ వండుకోవాలి, చికెన్ ఎట్లా ఉండాలో తెలియదు. ఏ నీకేం చెప్పిండ్రా, రిసీవర్ కరెక్ట్ అయి పోతుందిరా అని. హలో,
మీరు బుల్లెట్ మీద గంత చిన్న వస్తారు, స్ప్లెండర్ పోతుంది స్పీడ్.
రేయ్, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను. లేకపోతే నేను ఎప్పుడో చంపేసేవాడిని.
Thanks.
ఆ?
మీకు కాదు, జ్యోతిషుడికి.
ఉరికేది తిననీకైతే పొద్దు పొద్దుగాల, పొద్దు పొద్దుగాల మంచిగా చంపుడు చంపుతారాడు.
ఇప్పుడు మేము తింటాం, నువ్వు చూడు.
టిఫినా? నేనే ఒక ప్లేట్ తెచ్చుకుంటా. అప్పుడు నువ్వు ఇట్లా కూర్చోవాలా, ఇట్లా ఇట్లా మంచిగా తప్పుడు అత్తనే ఉంటా.
ఇక్కడ మేము తింటాం, ఇక ఆడు చూస్తాడు ఇక మమ్మల్ని. ఆడు ఇంతసేపే తిన్నాడు, ఆడు మళ్ళీ ప్లేట్ తెచ్చుకుంటు మళ్ళీ తినడానికి ప్లేట్ తెచ్చుకుంటాడంట. చూద్దాం ఏం జరుగుతుందో. ఏ అరుణ్ దా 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 దా. గ్యాస్ అయితే మా లక్కులో దొరుకుతుందో దొరకదు. చిన్న బుడ్డీలు అయితే ఉన్నాయి ఆడ బయట. మా గ్యాస్ ఆడు తీసుకొని పోతుండు, గడ్డు పోతుండే పిచ్చోడు. ఆ రిసీవర్ డిస్కనెక్ట్ అవుతుంది. మాకు కావాల్సిన సిలిండర్ ఇది కాదు. వీడు వచ్చిండు, రిసీవర్ ఉందో కింద తెలుస్తలేదు.
ఫోన్ చేసిన 600 వచ్చి
పోతున్నాం ఆల్రెడీ కింద. నువ్వు ఉండని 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 డార్లింగ్.
ఏమో ఇది తీసుకో. వద్దు వద్దు వద్దు.
గ్యాస్ దొరుకుతలేదు. అంతగానం ప్లాన్ చేసుకున్నాము. పోయేటప్పుడు ఏమో వాటర్ తీసుకుపోతలేము. ఆడి వాటర్ ఆడు మనకు తీసుకొస్తున్నామో అనుకుంటే ఆడి ఇంట్లో తీసుకున్నాడు వాటర్ can. కొన్ని కొన్ని అనుకున్నప్పుడు అన్నీ బరాబర్ కావు, పిచ్చి లేస్తుంది. ఆడనేమో మా వాడు ఫోన్ చేస్తుండు, కళ్ళు తీసిన ఆయన గౌండ్ల సార్. ఏమో తొందర తొందరగా పోవాలి. ఏమో డ్రైవింగ్ రాని కొడుకులేమో రోడ్ల మీద ఇప్పుడే పొద్దు పొద్దుగాలు తిరుగుతారు. వాళ్ళని చూస్తే ఆడ డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చింది ఎవరురా బాబు అని తలకాయ కొట్టుకోవాల్సి వస్తుంది. ఏందో నాకు ఈ పంచాయతీ అంతా పొద్దు పొద్దుగాల ఏదో అనుకుంటే ఏదో అవుతుంది. వీడేమో గాల జింజర్ అంటున్నాడు, మాకేమో అదురుతున్నాయి, భూమి అదురుతున్నట్టు మేము అదురుతున్నాం. అదో నాయనా షేక్ అవుతున్నాయి నాయనా, ఎలాగోని
అక్కడ పోవాలి
ఏందో పొద్దు పొద్దుగాల ఈ పంచాయతీ. పొద్దు పొద్దుగాల కాలేజీ పోయేటోళ్ళు, పోరీలు ఉన్నారు, కూరగాయలు ఉన్నారు, మేమున్నాం, చూసి కూడా పోతున్నాం. మేము ఇట్లా వీడియో తీస్తుంటే అందరు మా కొల్లి డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తారు. ఇక కొంతమంది డిఫరెంట్గా చూసేటోళ్ళని మీకు చూపిస్తా. సరే చూసుకోరు, వెనకాల నుంచి ఎంతమంది డిఫరెంట్గా చూస్తారో ఒక్కరు. ఇప్పుడు ఈ ఆటో భయ్య కూడా చూస్తాడు అట్లనే. ఇప్పుడు బావోడు ఇట్లా అవుతుండు చిలకలావు. అంకుల్ వాడు చూస్తాడు వెనకాల బుల్లెట్. అందరు డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తారు మమ్మల్ని. నేను కూడా ఫస్ట్ టైం వీడియో చూస్తాడు ఇట్లా రోడ్ల మీద.
28,500.
28?
మనీ అమ్మ.
లా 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 లా
అన్నా నువ్వేదన్నా?
ట్రిపుల్ రైడింగ్ పోలీసు వాళ్ళు చేత ఫోటో తిన్నాం. ఎంత పడుతుందో మళ్ళా 1100 1500.
కళ్ళ.
ఛీ. ఆడ కళ్ళు అయినా కనిపిస్తాడు చూడు, కళ్ళంకులు. కళ్ళంకులు నీకు కనిపించలే? కళ్ళంకులు ఆడు ఉంటాడు. అట్లే చక్కగా పో, చక్కగా పోతే నీకు ఒక బ్రిడ్జి కనిపిస్తుంది. ఆ బ్రిడ్జి కాడ కళ్ళంకులు ఉంటాడు. ఆ కళ్ళంకుల దగ్గర పోయి కళ్ళు పోయాను, కళ్ళు పోస్తాడు, కాకుండా కూర్చో. బ్రిడ్జ్ అంటే నువ్వు చాలా దూరం పోవాలి రాజా. ఏ 1 కిలోమీటర్ పోతే నీకు బ్రిడ్జ్ వస్తుంది. ఓ బ్రిడ్జిలా చిన్నది, అది నీకు బ్రిడ్జ్ లెక్క కూడా కనిపించదు.
అన్న కాదు, మోరుగా అన్న, మోరు అన్న, మోరు అన్న.
కాలువ కాలువ లెక్క ఉంటుంది. మోరి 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 అంటారు దాన్ని. కాలువ లెక్క ఉంటుంది చిన్నగా. అవతలకి అవతల.
సైడ్కి అటు
నాకు చేయి గుంజుతుంది, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఒకటే.
అన్న మోరు కూడా అన్నారు దాన్ని తెలుసా? సైడ్కి రెండు గోడలు ఉంటాయి మధ్య.
ఏ సైడ్కి రెండు గోడలు ఉంటాయి రే, సైడ్కి రెండు గోడలు, మోరికి రోడ్డు మీద ఎట్లుంటుంది అట్లుంటది. హలో బా, ఆడ మా ఊళ్ళు వేయరంట,
చెప్పరా. ఆ?
ఆడ మా ఊళ్ళు వేయరంట.
ఆ.
ఎక్కడ ఉన్నాడంట కల్లాని?
ఆ గుడిసె ఉంటాడు, ఆ మోరికాడ ఉంటాడు. పోతే మీకు మోరికాడ పోతుందా?
మోరికానే ఆడ ఆడనే ఉన్నారంట,
ఆ?
ఆడనే మోరికానే ఉన్నారంట.
గుడిసె అంటే గుడిసె ఉంటాడు, లేకపోతే మోరికాడ ఉంటాడు.
ఉంటే గుడిసె కాడ లేకపోతే మోరికాడ.
ఆ.
సరే.
జై మాతాది ఫాస్ట్ ఫుడ్.
ఏ అటు చూడురా నువ్వు, నీ ముఖమే కనబడతలేదు ఒకటాకాయలు. అయ్యో ఇక్కడ 25 రూపాయల ప్లేట్ తిందామా? నువ్వు ఎప్పుడైనా వస్తే వాడు 25 రూపాయల టిఫిన్ మంచిగా ఉంటుంది, టేస్ట్ పిచ్చి లేచిపోతే వచ్చి తినేసాను.
అంతేనా?
ఆడ కూడా 25 రూపాయలు అనుకుంటా. ఈసారి మళ్ళీ వచ్చి తింటాం మేము. ఇక్కడ లొకేషన్ అయితే పిచ్చి లేచిపోతుంది. మీకు ఈ ప్లేస్ ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. కాకపోతే ఇక్కడికి వచ్చినప్పుడు అలా జర పీస్ఫుల్ అనిపిస్తుంది మైండ్. చుట్టుముట్టు అంతా ప్రశాంతమైన ఏరియా ఇది.
ఇప్పుడు నెక్స్ట్ లొకేషన్ మీకు చూపిస్తా. వీడి దాకా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. వీడి నుంచి ఇగో గా ఆటో ఉంది కదా, గా ఆటో దాటిన తర్వాత తిక్కలేదు. ఆ బ్రిడ్జి దాటేదాకా నాకైతే తిక్కలేదు. ఎందుకంటే ఇదంతా మూసినది. ఈ వాసన మాత్రం కంపు కంపు లేచిపోతుంది అంటున్నా. అమ్మా ఇవాళ వస్తలేదు నాకైతే, కంపు అయితే లేస్తలేదు కొర్రెంలా.
ఫోన్ వస్తుంది.
రఘు బా, మా బావ మళ్ళీ ఫోన్ చేస్తుంది. హలో బా, ఇగో ఆడ ఆడనే ఉన్నాడు మన కాలువ దగ్గర. అదే ఆడే మురికి అదే గద్దెలు ఉంటాయి ఇప్పుడు గేట్ పక్కన. మురికనే ఆడానే ఉన్నాడంట. అయ్యా ఏడి ఏడి. హలో తమ్ముడు ఏడున్నావు? అరే ఆడ వేరే ఉటకాయ కానీ ఆడ నువ్వు ఆడు ఉన్నారంట. ఇప్పుడు ఆడు లేవు ఆడ? ఆడలే లొకేషనా ముంగట అది. వాళ్ళ ఆడ కళ్ళాయన ఉన్నాడు. మరి మనోళ్ళు ఏడున్నారు?
అదే అన్న.
ఏడు ఈయన ఉన్నాడు. అరే వీళ్ళు ఎక్కడికో పోయారురా ముంగడికి.
నీకు కళ్ళు టేస్ట్ గుర్తుపట్టి వేరే కాడ కళ్ళు తాగితే తేడా కొడుతుంది అంతా.
కళ్ళు అంకుల్ మంచిగా వస్తాడు కదా.
అవును, వేరే కళ్ళు తాగుబుద్ది కాదు తెలుసా. అలా ఏం కలుపుతారేమో మళ్ళా. ఒక గ్లాస్ తాగితే వాడైపోతే అవుతుంది.
ఫ్రెష్.
గుల్ఫామ్ కలుపుతారు వేరేటోళ్ళు.
మా వాళ్ళు ఎటో పోయారు పిచ్చోళ్ళు.
ఫోన్ ఇచ్చేసి అన్న.
ఆ గ్యాస్ లేదు, వీడేమో కొత్త గ్యాస్ కొన్నాం, ఎగిరిపోయినాయి 5,000. పూరలకు ఆకలి అవుతుందేమో అని టిఫిన్ కూడా తీసుకుంటున్నా. ఆ తిండి పోతాను కూడా ఒకటి ఎక్స్ట్రా ప్లేట్ తీసుకున్నా. మరి ఆడు తింటాడు తినడు. పోదామా అయ్యా?
పోదాం అన్న. ఊకే అరుంగాడు ఒకటే ఫోన్ చేస్తుండు, గుద్దలు నమ్మేస్తుండు అన్న అరుంగాడు ఒకటే ఫోన్.
మంచి ప్లేస్కి అయితే వచ్చినాము మేము. టిఫిన్ ఇట్లా ప్యాకెట్లు తీసుకురా రప్పని తీసుకొని రంప రప్ప చంపుతూనే ఉండేడు. ఏమో పాపం పొద్దుగాల నుంచి ఏం తినకుండా ఆక కడుపు నొప్పితోటి అట్లా వండుకోండు. వీడైతే తీసుకురాగానే ఫస్ట్ ఆడే ఓపెన్ చేసి రప్ప రప్ప సగం అయిపోగొట్టిండు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా?
అమ్మ మొత్తానికి అయిపోగొట్టేసిండు. ఛీ.
గైలో వేసుకుంటారా అన్న?
ఇవన్నీ తీయాలి మరి, ఎట్లా మరి నువ్వు ఇట్లా చేస్తుంటే. కానీ మేమైతే మంచి ప్లేస్కి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది మాకైతే గ్యాస్ దొరకలేదు, కొత్త గ్యాస్ కొన్నాము. ఈ గ్యాస్ అయితే ఎవడు నింపుతలేడు, ఎవడు చూసినా ఇగో ఇదే కంపెనీ సిలిండర్లు అంటారు. ఈ సిలిండర్ అయితే మేము కొత్తది కొనేసినాం. మా వాళ్ళు వచ్చేవరకే పొయ్యి రెడీ చేసారు, కానీ పొయ్యి అలా మొత్తం పచ్చి పచ్చి కట్టెలు, వర్షం పడ్డది. వాడు మొత్తం శాపనార్థాలు పెడుతుండు. నాకేం ఫేమస్ కావాలని లేదు, ఇది ఒక బ్లాగ్ అనే టైప్ తీస్తున్నా. నీ అసంటి వాళ్ళే లైకులు కొట్టాలి, ఇగో ఆనసంటి వాళ్ళే కొట్టేసేయండి మంచిగా. ఇప్పుడు అసలు నీకు ఎట్లా తినబుద్ధి అవుతుందిరా? చంపుడు చంపుతూనే ఉన్నావు, ఇంతగానం ఎట్లా తింటున్నావు అరుణ్?
అవే మంచి బియ్యం ఈడ, అవే దొరుకుడు ఎక్కువ ఈడ.
ఇగో మన వాళ్ళైతే బియ్యం అసలు మా లిస్టులోనే లేదు, బియ్యం కూడా తెప్పించిండు.
బియ్యం ఎందుకన్నా ఓన్లీ
తమ్ముడు జర చూసి తినండి అమ్మ, కారం ఎక్కువ ఉందంట.
కారం ఎక్కువ ఉందా దీనిలో? చట్నీనా దోశనా?
చట్నీలా?
మరి అంతగానం ఎందుకు వేయించిన అన్న?
చట్నీలా రా, దోశలా కాదు.
మరి ఈడు ఇలా ఇలా చూపిస్తాడు.
ఆ దోశనే కదా రావుల కూడా. ఈడ దోశలే కదా రా ఈడ.
నువ్వు దోశలే దోశ ఉంది మన
బాబు భాష భాష ప్రధానం.
ఈసారి నాకు
అన్న నువ్వు పంతువేనా అన్న?
ఈ వీడియో మీ మమ్మీ మీ ఇంట్లో వాళ్ళు కూడా చూస్తారు.
ఇంకోటి ఉంది.
ఇంకోట
నువ్వు తిన్నావా?
నేను తినగిరా అన్న.
వాడు తినని కూడా తినని కూడా పోతుండు. వీడు ఏమో ఆడు చంపుడు తప్పిండు, ఆడికి ఆకలి తినబుద్ధి అవుతలే. తమ్ముడు దా మొత్తం తిందు దా. ఏగా బుత్తుమంత ఎవరు ఆపమన్నారు, గిత్తాత ఆపిండు. ఇప్పుడు అది తినకపోయినావు అనుకో నీ పని చెప్తా.
మీరు జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి అంతేగా. నవ్వుకోండి. నేను ఏడిస్తే మీకు నవ్వు వస్తుంది అనుకుంటే రోజు మీ ఇంటికి వచ్చి గంట ఏడుస్తాను.
మాటలు రావా?
మాట్లాడుకోవడం లేవా?
తినూరియా చంపుడు చంపురి.
నేను చంపుడు చంపుతాం కానీ ఏదైనా అరే నువ్వు అట్లా పెట్టుకున్నావు మరి నాకేమైనా ఉందా? ఇంకా గిన్నె, అరే అరుణ్ ఇంకా గిన్నె తీసుకురా పోరా, గిన్నె తీసుకురా పోరా, వీడియో తీసుకో.
నాకైతే మంచి మొదలు
అరే ప్లేట్ ఇచ్చినా అయిపోగారా నాకు, గిన్నె ఖాళీ పిల్ల అట్లా బోల్తా పెట్టినా. ఇది ఓకే, నేను అప్పనిసి తెలియలేదు నాకు.
ఉడక డిలీట్ చేద్దాం మరి.
కొడక కోటేశ్వరరావు కలిసి పోతీరు. ఏ తమ్ముళ్ళు, ఏ తినరా ఈశ్వర్?
చాలా నాకు
చాలా ఏ ప్రభుత్వం తిని సరిపోతారా?
కళ్ళు పోదు మళ్ళీ నాకు.
నీ అంత పెద్ద కళ్ళు పోదు, అన్నం అయ్యేదాకా నీ కళ్ళు మస్తు అయిపోతుంది అది. మంచిగా కొత్త గ్యాస్. ఏ అంటే ఇరా భయపడుతున్నాడు.
మాడు భయపడుతుంది. ఇలా లేకపోయినా గుడిసెలు ఒకసారి
ఈశ్వర్ బాయ్ చూడు బాయ్, ఏం కోస్తున్నావు ఉల్లిగడ్డలు, పిచ్చి లేపుతున్నావు, చిన్న చిన్న కోస్తున్నావు.
ఎందుకంటే ఎక్కువ కనబడాలి కదా, తక్కువ తెచ్చుకోము, చిన్నగా వస్తుంది అందుకే.
3 ఉల్లిగడ్డలు తెచ్చిన సరిపోవా?
సరిపో.
ఆహా.
3 కిలోలకి 3 ఉల్లిగడ్డలా? చికెన్ 3 కిలోలు అన్న. ఈ కడకరా పారును.
వాటర్ అలా చూడు. వీడు దేనికి మాట్లాడేమన్నాడు.
చింటనా చింటనా ఏమైందన్నా?
అవో అరుణ్, నువ్వు కళ్ళు తాగుతున్నాడు మీలో తెలుసారా? మామూలుగా కళ్ళు తాగుతున్నట్టు తెలుసారా? వీడియో నీకు కాదురా బే, అందరికీ.
అది
ఫస్ట్ పెద్ద మనిషికి శాఖ పోయాలి. చూడాలకేసి అదే షాక్ అయిపోతుంది.
నీ షాక్ ఏందో నువ్వేందో.
కెమెరామ్యాన్కి ఇవ్వు.
కెమెరామ్యాన్ కళ్ళు తీసుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, మా కెమెరామ్యాన్ కళ్ళు తీసుకుంటుండు.
పొట్టి సాయిరం లేడు, స్కూల్ వేడు.
కొట్టారు నా కళ్ళు పోయి జల్లి.
పొడుగు.
పొడిగారు కళ్ళు పోయి. అరుణ్ ఆపేసేయ్.
కళ్ళు బాబులు ఇల్లు కళ్ళు బాబులు కళ్ళు తాగుతాయి ఇళ్ళకి ఇళ్ళ మహారాజులు.
మంచి మూమెంట్ బయట పెట్టు, ఇప్పి బయట పెట్టు, మంచి మూమెంట్ తీస్తా. ఆపొద్దు. ఇగో మొత్తం ఒడ్డకాయలు,
ఉడాకాయలా,
నిమ్మకాయలు,
ఉప్పు, పసుపు, కారం, టమాటాలు, బియ్యం మొత్తం పిచ్చి లేపేసారు మా వాళ్ళంతా.
ఉడాకాయలు ఏడున్నాయి?
ఒడ్డకాయలు కడిగిరు,
కడిగేసిర్రు ఉడాకాయలు
మొత్తం ఇలా కలిపిరు అన్ని కొట్టి.
ఉడాకాయలు గిడకాయలు అని ముగదే ఆడదు. కొంచెం కలువేరా.
అస్సలొద్దు.
ఏ దాని మస్తు టేస్ట్ వస్తుంది.
ముడ్డ ఉడిచిపోతుంది. నేను వండినా లైవ్.
మస్తు టేస్ట్ వస్తుంది, నీకేం తెలుసు?
గలీజ్ మాటలు.
గలీజ్ మాటలు ఏమో, అందరు శుద్ధ పూసలు ఎవరు లేరులే, ఆడోళ్ళు కూడా మాట్లాడుతారు గలీజ్ మాటలు.
నాటుకోడి ఇది అవరా, బయలర్ కోడి లెక్క చేపించి కొట్టించిన.
ఎప్పుడు వచ్చినావు?
ఇట్లా చెప్పు సాయి. అరే మై అవల పుక్కున్నా గట్ల
నువ్వు దీనికి ముంగట చేయి ఎందుకు పెడుతున్నావు ఉడాకాయ కానీ?
ఇట్లా చూపించి పసుపు చూపించి పసుపు పారిగల్లా.
పసుపు.
దీని మీద ఏడ రాలే పసుపు. ఏం కాదు, ఎయ్. అది కనిపిస్తుంది కానీ పసుపు.
సాల్తీ.
<laughs> మొత్తం చికెన్ ఖరాబ్ అవుతుంది.
పసుపు అంతేనా?
పొజ్జడ ఇష్టం.
మరి కారం అందుకో.
ఇప్పుడే.
అప్పుడే.
ఏంది శైలు?
చాయ్ గరం అవుతుంది.
శైలు.
కొంచెం కూల్ అవుతాడు అని.
తమ్ముడు గిడా అవో ఆడ కళ్ళు తీసుకురాబో.
నీకు కళ్ళు వస్తున్నావు.
జాగ్రత్త.
పోయేటోని కూడా పోసావు, మొత్తం పోయేటట్టు.
మొత్తం పోయేటట్టు పోసేవాడు అని.
అంటుతుంది నాకు ఎట్లుంది చూడు ఇంకా.
బోనాల పండుగకి చికెన్ చేసి ఉన్నాడు, మస్తు చేసిండు తిన్నా.
ఎవరురా?
మా క్లాస్ వాడు భాష వాడు.
ఆహా.
ఏమని వండినాడు చెప్పాడు మీ అమ్మ.
నేనున్నప్పుడు ఎట్లున్నాయిరా?
నువ్వు అన్నప్పుడు ఇట్లా చెప్పు.
చెప్పా, అంత మంచిగానే, అంత మంచిగా ఉందా?
సాఫ్ట్ ఉంది నువ్వు.
అన్న నువ్వు బ్యాక్ కెమెరా తీస్తే ఫ్రంట్ ఎప్పుడు తీస్తావు?
ఫ్రంటా తీద్దాం లాగింగ్.
తీయాలంటే నీ కెమెరా బాగుండాలి అరుణ్, కెమెరా బాగుంటేనే ఫ్రంట్.
హాయ్ దోస్తులు, ఈ అమ్మాయి మొత్తం కళ్ళు.
పసుపు అది.
అరే ఈడేందిరా మొత్తం పసుపు పోసి తీసుకొచ్చింది.
మంచిగా వస్తాం, మంచిగా వస్తామా?
చూడు చూడు, నిన్ను నువ్వు చూసుకురా, మంచిగా తాగు.
నువ్వు ఇట్లనే తీయన్న వీడియోలన్నీ.
ఏమున్నావు కదా నువ్వు?
అరంగానంటే తీయను ఒకసారి.
నువ్వు ఇట్లనే తీయాలంట. ఏం తీయాలని?
గొర్రెలు బర్రెలు అన్నీ వచ్చినాయనా?
అరే ఇందాక స్పెట్స్ పెట్టుకున్నావు, గుద్ద అనుకున్నావురా. ముద్దే బుద్ధి అయింది, పెట్టుకో మళ్ళీ ఇంకా ముద్దు తీసా.
అలా చూడు, ఇవన్నీ చెప్తున్నావు ముద్దు ఇదే.
తీసుకురా
మటన్ మేక మాది మంచిగా ఉండే అన్న, మనం బోనాలు కోసింది.
ఎట్లుంది అని ఈశ్వర్ అన్నాడు అని అన్నావు అట్లా మళ్ళా అడు.
ఈశ్వరన్ అడగానా మా మేక ఎట్లున్నాడు?
ఎట్లుంది నాని ఈశ్వరు?
సూపర్ ఉందా?
మేకనా? మేక సూపర్ ఉందా?
మేకనే సూపర్ ఉంది.
ఏడు.
లేతగా బృందం కాలనీ మొత్తం మంచిగా.
బృందావన్ కాలనీ మొత్తం మంచినవా? మేక మస్తు ఉందంట, నన్ను ఉండలే. మేకని చూసుకుంటేనే బృందావన్ కాలనీ మొత్తం మంచిగా.
ఇది చెప్పనీకి వీడియో యాడ్ చేసినావు.
వేసేయ్ మొత్తం వేసేయ్.
ఇవి చెప్పనీకే వీడియో ఆన్ చేస్తా, మళ్ళీ టైం పాస్ అవుతుంది.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా సార్ నీవు.
పిచ్చోనువా ఏంది అది? మీద ఇప్పుడు వాసన వస్తుంది అంతా.
కళ్ళు అయినా తెలియదు అన్న.
తడుపు తడుపు చూడు.
ఆపు, ఆపు, కలుపు.
కళ్ళు కాదు అది వాటర్.
అయితే అంతా అయిపోయింది, చికెన్ కూడా వండుడు అయిపోయింది, తినడం కాడికి వచ్చింది.
నీ లివర్ వచ్చింది.
నా లివర్ కాదు, నీ లివర్.
అయ్యా my ఇజ్జత్ ఏందా? ఫిల్టర్ ఏం ఫిల్టర్ పెట్టినా అనుకుంటున్నావు? పోరికి మేకప్ వేసిన ఫిల్టర్.
అరుణా ఇద్దడు.
అట్లుంటుందన్న మరి ఊకుకే లే లేని లేని అదే మళ్ళీ బాగా నీ ఇష్టం.
మొత్తం అయిపోయింది, వాళ్ళు తీసుకొని పోతారు. ఏ అది ఎందుకు వీకెళ్ళరా? స్టెబిలైజేషన్ ఆన్ చేస్తే ఇట్లా వస్తుంది. మొత్తం అయితే అయిపోయింది. ఇంకొంచెం కళ్ళు పోసింది, అది మా బావకి. తీసుకొని రాపో. పోతురా?
పోతున్నాం.
వెళ్ళిపోతున్నాం.
నిమ్మలంగా పోయి నిమ్మలంగా.
ఇప్పుడైతే నిమ్మలంగా ఇంటికి వెళ్ళిపోతున్నాం. చింతన అయితే తిన్నందుకు మస్తు బాధ అనిపించింది.
మేము మా ఇంటికి పోతున్నాం.
టైం అయితే ఓవర్ అయిపోయింది. ఇప్పుడే చెప్తున్నాము, మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం.
రైట్, మేము పోతున్నాం, వచ్చేయి.
ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్.
ఇది వద్దా నీకు ఫోను?
నడి పోదాం. దా. ఏం చేయాలి? పోతుంది నా దగ్గర ఉంటే.
మంచిగా జాగ్రత్తగా పట్టుకో.
విషయాలు ఇలా
వేసేసి. ఇంకేమైనా మర్చిపోతున్నావా?
ఇంకేం లేదు,
అన్నీ తీసుకున్నట్టేనా? ఆడేం లేవుగా.
ఏం లేవు.
పోమా?
పోదాం నాడు బండి కానీ
ఖాళీ బండి తీయాలా? అలా నీ సిలిండర్ ఉందా?
ఉంది.